హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఒక నాన్ వెజ్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే boti curry. ఈ బోటి కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపించానండి. బోటి కర్రీని తినడానికి చాలామంది ఇష్టపడరు కదండి. నేను చేసిన విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం తినేవారైనా చాలా ఇష్టంగా తింటారు. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారండి. ఇప్పుడు ఈ బోటి కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
boti curry వండుకోవడానికి 1 కేజీ బోటీని అయితే తీసుకున్నానండి. దీన్ని ఆల్రెడీ నేను క్లీన్ చేశాను. మొత్తం పైన ఉన్నదంతా క్లీన్ చేసేసేయాలి కదా, అలా క్లీన్ చేసేసానండి. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ని తీసుకుని మరిగించాలండి. వాటర్ బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పును వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసాను, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ బోటీని అయితే వేసేసేయాలండి. ఇలా బోటీని వేడి నీళ్ళలో పసుపు ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ ఉడికించడం వల్ల దీంట్లో ఉన్న వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇదే విధంగా వేడి వాటర్లో ఒక 5 మినిట్స్ ఉడికించేద్దాము. ఇలా ఉడికినప్పుడు వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుందండి. పైకి నుగర్లా చుట్టూ తేరుకుంటుంది. చూపిస్తాను మీకు. ఇది కొంచెం ఉడకాలి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఉడుకుతూ ఉడుకుతూ పైకి నుగర్లా వచ్చింది కదా, ఇదంతా వేస్టేనండి. చాలామంది బోటీ తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే స్మెల్ వస్తుందని చెప్పేసి. ఇలా ఉప్పు పసుపు వేసి ఇలా ఉడికించి మళ్ళీ ఒక 2 టైమ్స్ చన్నీళ్ళతో కడుక్కోవడం వల్ల ఎటువంటి స్మెల్ ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి 5 మినిట్స్ అయితే ఉడికించేసాను కదా. ఇదిగోండి వేస్ట్ అంతా ఈ గిన్నెకి చుట్టూ అంటుకుపోయింది. ఇప్పుడు వీటిని వడకట్టేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. బోటిని అంతటిని నేను వడకట్టేసి వేడి నీళ్ళలోంచి తీసేసి ఇలా బౌల్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. boti curry వండుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టానండి. ఇప్పుడు దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, ఒక లవంగం, ఒక చెక్క ముక్క, చిన్న యాలక్కాయ వేసుకోవాలి. వీటిని లైట్గా వేయించుకోవాలండి. ఇలా బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలక్కాయ వేయడం వల్ల boti curry అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఫ్లేవర్ అంతా బోటీకి పట్టి చాలా రుచిగా ఉంటుందండి కర్రీ అయితే. బిర్యానీ ఆకు, చెక్క అవి వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇదే ఆయిల్లో పెద్ద సైజు ఉల్లిపాయలని, 2 ఉల్లిపాయలని తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడుగ్గా చీరుకుని వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే లైట్గా గోల్డెన్ కలర్లో రావాలండి. కర్రీని కుక్కర్లో ఎందుకు వండుతున్నానంటే బోటి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం విజిల్స్ వేయించుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుంది కదండి, మన కర్రీ తొందరగా కూడా ప్రిపేర్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను కుక్కర్ని తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర కుక్కర్ లేకపోతే కనుక కడాయిల్లో అయినా వండుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఉడకడానికి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయాయి, ఇదిగో లైట్గా కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకున్న బోటీని అయితే వేసేసుకోవాలి. ఈ బోటీని ఒక 5 మినిట్స్ ఇదే ఆయిల్లో మగ్గించాలండి ఉల్లిపాయ ముక్కల్లో. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని దీనిపైన ప్లేట్ మూత వేసుకుని మగ్గించుకోవాలండి ఒక 2 మినిట్స్. ఇదిగోండి బోటీ అయితే ఒక 2 మినిట్స్ మగ్గించేసాం కదా ఉల్లిపాయ ముక్కల్లో, చాలా బాగా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం బోటిని ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకుని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అప్పుడు ఆల్రెడీ బోటికి పడుతుంది కొంచెం. 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. సాల్టు, కారం, మసాలాలు అన్నీ బాగా పట్టేలాగా ఒకసారి మొత్తం కలుపుకుందాం గరిటెతో. ఇప్పుడు కూడా ప్లేట్ మూత వేసుకుని ఒక 5 మినిట్స్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందాము. ఇదిగోండి మసాలాలు, కారం, సాల్ట్ వేసిన తర్వాత కూడా చాలా బాగా మగ్గింది. చూస్తున్నారు కదా, చాలా బాగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాము. మనకి విజిల్స్ రావడానికి సరిపడగా వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ముక్క మునిగేలా వేస్తే ఒక 7 విజిల్స్ వేయించుదాము. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది బోటి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని 7 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించాలండి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 7 విజిల్స్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాము.
కర్రీ అయితే చాలా బాగా ఉడికిపోయిందండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, బాగా ఉడికింది. ఇప్పుడు లైట్గా దీంట్లో వాటర్ ఉన్నాయి కాబట్టి స్టవ్ ఆన్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ దగ్గరికి ఇంకేంత వరకు ఉడికించుకుందాము. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. నాకైతే అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ దగ్గరికి ఇంకి గ్రేవీలా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. ఇదిగోండి దగ్గరికి అయితే అయిపోయింది కదా కర్రీ. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేకపోతే వేడికి ఇంకా దగ్గరగా అయిపోతుంది చల్లారిన తర్వాత. ఇప్పుడు దీనిపైన ఫైన్ చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదండి, mutton boti curry అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, మటన్ బోటి కర్రీని చాలా టేస్ట్గా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసి చూపించానో. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ప్లేట్ మొత్తం ఊడ్చేస్తారు, ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరండి. ఇది రైస్లోకే కాకుండా చపాతీలోకి, బిర్యానీలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.